లయన్స్ క్లబ్ అఫ్ నల్గొండ ఐకాన్ మరియు ఆదర్శ్ క్లబ్ ఆధ్వర్యంలో క్యాన్సర్ నివారణ అవగాహన కార్యక్రమం. లయన్స్ క్లబ్ అఫ్ నల్గొండ ఐకాన్ మరియు లయన్స్ క్లబ్ అఫ్ నల్గొండ ఆదర్శ్ సంయుక్త ఆధ్వర్యంలో నేడు నల్గొండ పట్టణంలోని చెర్లపల్లిలో గల ప్రభుత్వ గురుకుల మహిళా డిగ్రీ కళాశాలలో ప్రముఖ ఆంకాలజిస్ట్ డాక్టర్ ఎల్ రోహిత్ రెడ్డిచే కళాశాల విద్యార్థులకు క్యాన్సర్ నివారణపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా multiple GST coordinator PMJF lion Amarender Reddy గోలి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విశిష్ట అతిథులుగా district GLT coordinator PMJF lion Satish Kumar Kode, zone chairpersons MJF lion Ramakrishna Chilukuri, youth empowerment district chairperson PMJF lion Madan Mohan Repala, hunger relief district coordinator MJF lion Ashok Reddy Gattupalli హాజరైనారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రస్తుతం మన జీవనశైలి వల్ల ప్రతి తొమ్మిది మందిలో ఒకరికి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందని క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ వారు హెచ్చరిస్తున్నారని అన్నారు. మనలో కానీ మన చుట్టుపక్కల కానీ ఎవరైనా క్యాన్సర్ బారిన పడినట్టయితే వారిపై వివక్ష చూపకుండా అందరిలాగే వారిని ఆదరించాలని సూచించారు. ఒకవేళ క్యాన్సర్ బారిన పడితే సరైన పోషకాహారం, రెగ్యులర్గా ఎక్సర్సైజ్, ట్రీట్మెంట్ తీసుకుంటే క్యాన్సర్ను జయించవచ్చని అన్నారు. అలాగే చనిపోతామనే భయాన్ని వదిలి ధైర్యంగా జీవించాలని సూచించారు. అధిక బరువు, ధూమపానం, మద్యపానం, వాతావరణ కాలుష్యం, రసాయనాల వంటి వాటి వల్ల ఎక్కువగా క్యాన్సర్ బారిన పడుతున్నామని తెలిపారు. అయితే వీలైనంత వరకు బయటి ఆహార పదార్థాలను తీసుకోకపోవడంతో పాటు ప్లాస్టిక్ వస్తువుల్లో ఆహార పదార్థాలను తీసుకోవడాన్ని పూర్తిగా మానుకోవాలని సూచించారు. ముఖ్యంగా ప్రతి మహిళ బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేసుకోవాలని, ఎలాంటి చిన్న చిన్న గడ్డలు అనిపించినా వెంటనే డాక్టర్ని సంప్రదించాలని సూచించారు. పీరియడ్స్ మిస్ అయినా, రక్తం కనిపించినా గర్భసంచి క్యాన్సర్ లక్షణంగా పరిగణించాలని పేర్కొన్నారు. 40 ఏళ్లు దాటిన ప్రతి మహిళ ప్రతి 3 సంవత్సరాలకి ఒకసారి ఖచ్చితంగా పాప్స్మియర్ క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్ష చేయించుకోవాలని, తద్వారా తొలి దశలోనే క్యాన్సర్ను గుర్తించి సర్జరీ, రేడియేషన్, కీమోథెరపీ వంటి పద్ధతుల ద్వారా చికిత్స చేసి పూర్తిగా నయం చేయవచ్చని తెలిపారు. ప్రతి ఒక్కరూ ముందస్తుగా హెచ్పివి వ్యాక్సినేషన్ చేయించుకోవడం ద్వారా 95% పైగా క్యాన్సర్ బారిన పడకుండా కాపాడుకోవచ్చని పేర్కొన్నారు. ఏ వయసులో అయినా మనం క్యాన్సర్ బారిన పడే అవకాశం ఉందని, శరీరంలో ఎలాంటి అవలక్షణాలు కనిపించినా వెంటనే వైద్యులను సంప్రదించాలని doctor Rohit Reddy power point presentation ద్వారా కూలంకుషంగా వివరించారు. అనంతరం క్యాన్సర్పై విద్యార్థులకు ఉన్న సందేహాలను నివృత్తి చేశారు. ఈ కార్యక్రమంలో region chairman MJF Surender Bhuvanagiri, zone chairman Venkatareddy Fakir, Raghu Mediga, Yadagiri Gopanagani మరియు principal doctor Ghanshyam, లయన్స్ క్లబ్ of icon అధ్యక్షులు ఎంజేఎఫ్ లయన్ నీలం రెడ్డి రొక్కం, కోశాధికారి లయన్ మురళీ బచ్చు మరియు లయన్స్ క్లబ్ అఫ్ నల్గొండ ఆదర్శ్ అధ్యక్షులు లయన్ విష్ణు కర్నాటి, కోశాధికారి లయన్ వెంకటేశ్వర్లు వందనపు, విజయ మోహన్, ప్రభాకర్ సందినేని మరియు ఇతర లయన్ సభ్యులు, కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ పవిత్ర వాణి, వారి సిబ్బంది, విద్యార్థినులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇవాళ ఫిబ్రవరి 5వ తారీఖున ఇక్కడ నల్గొండ డిగ్రీ కాలేజీలో అమ్మాయిల క్యాన్సర్ అవేర్నెస్ గురించి మాట్లాడటం కోసం వచ్చాము. క్యాన్సర్ అనేది ప్రివెంట్ చేసుకోవచ్చు. ఫిబ్రవరి 4న ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ క్యాన్సర్ డే అనేది మనం సెలబ్రేట్ చేసుకుంటాం. ఆ విధంగా ఇవాళ లయన్స్ వాళ్ళు ఆర్గనైజ్ చేసిన తరఫున ఇక్కడ మనం చిన్న టాక్ అనేది ఇవ్వడం జరిగింది. క్యాన్సర్ అనేది ప్రివెంట్ చేసుకోవచ్చు, దాని గురించి అవగాహన ఉంటే మనమందరం సంతోషంగా ఉంటాం.
గవర్నమెంట్ గురుకుల డిగ్రీ కళాశాల చర్లపల్లిలో లయన్స్ క్లబ్ ఆఫ్ ఐకాన్ తరఫున డాక్టర్ గోవిందరెడ్డి గారి ద్వారా క్యాన్సర్ అవగాహన సమావేశం జరగడం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో మన డాక్టర్ గోవిందరెడ్డి గారు ఈ కాలేజీలో చదువుతున్నటువంటి 500 మంది అమ్మాయిలకు క్యాన్సర్ మీద చక్కటి అవగాహన కార్యక్రమం అవగాహన కల్పించడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ముఖ్య అతిథి లయన్ అమరేందర్ రెడ్డి గోలి గారు మరియు మా జోనల్ చైర్పర్సన్స్ మరియు region chairpersons, Lions Club Icon and Adarsh రెండు క్లబ్ల యొక్క సభ్యులు అందరూ కూడా పాల్గొని విజయవంతం చేశారు. నిజంగా ఈ పాఠశాలలో నిర్వహించడానికి మాకు సహకరించినటువంటి పాఠశాల ప్రిన్సిపల్ మరియు సిబ్బంది యొక్క సహకారం మేము మరవలేము. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకెన్నో జరపాలనే ఆలోచనలోకి వచ్చాము. మేము త్వరలోనే ఇక్కడ సిపిఆర్ గురించి కూడా జరగడం ఏర్పాటు చేయాలనే, సిపిఆర్ ట్రైనింగ్ విద్యార్థులకు ఇప్పించాలనేటువంటి ఆలోచన చేస్తున్నాం. తప్పకుండా అది చేస్తాం. మా ప్రిన్సిపల్ గారి కోరిక మేరకు ఒక అవగాహన కాకుండా క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ కూడా ఏర్పాటు చేయమని అన్నందుకు మన లయన్స్ క్లబ్ అందరి తరఫున స్క్రీనింగ్ కార్యక్రమం కూడా పిల్లలకు నిర్వహించేందుకు మేము ఖచ్చితంగా ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ సహకరించిన ప్రతి ఒక్కరు కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఈరోజు కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు. మేము పిలవగానే డాక్టర్ గారు రావడం, అవగాహన సదస్సు నిర్వహించి దానికి మా కాలేజీ యాజమాన్య వారు సహకరించడం మాకు అందరికీ సంతోషం. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ మన స్టూడెంట్స్కు జనరల్గా ఈ ఫ్యాట్స్ బర్నింగ్ మిషన్ ఏదో ఉండే ఇంతకుముందు అది ఖరాబ్ అయింది, పని చేయట్లేదు అంటున్నారు. దాన్ని మా లయన్స్ క్లబ్ ఆఫ్ ఆదర్శ్ తరఫున ఇవ్వడానికి ప్రయత్నం చేస్తానని మీ అందరూ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఫ్యాట్స్ బర్నింగ్ అనేది పిల్లలు అంటే 600 మెంబర్స్ ఉన్నారు కాబట్టి ఒక్కటి సరిపోకపోవచ్చు, కానీ మేమైతే ఒకటైతే చేయగలము. ఇంకా మా ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే అవకాశం ఉంటే దానికోసం ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాను.